అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం సుదీర్ఘంగా ఆనాడు ఒక పక్క మున్సిపల్లో ఉద్యోగం కూడా చేస్తూ కమిషనర్గా ఆనాడు ఆంధ్ర పాలకులతోని కొట్లాట పెట్టుకొని కూడా ఉద్యమంలో క్రియాశీలంగా కేసీఆర్కు కూడా ఆ రోజు మద్దతుగా నిలిచి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఉద్యోగంలో ఆయనను తీసుకోకుండా పక్కన పెట్టినా కానీ మొక్కవోని దీక్షతోని పనిచేసినటువంటి మాజీ Hyderabad municipal commissioner Jawahar Nagar municipal commissioner Taj Mohan Reddy sir గారు మనతో పాటు ఉన్నారు.
Jawahar Nagar municipal
సార్ చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలు అవుతుంది. పరిపాలన ఏ రకంగా ఉందని మీరు అనుకుంటున్నారు?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. Revanth reddy గారి నాయకత్వాన మొదలే చిన్న భిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థను సక్రమార్గంలో పెడుతూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా రైతు సంక్షేమం దృష్ట్యా యూరియాను సఫిషియెంట్ సాధ్యమైనంత ఎలాంటి కొరత లేకుండా ఎరువులు కానీ వీటన్నిటి విషయంలో కూడా అక్కడ ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ కలెక్టర్లు కూడా ఈ మధ్య నేను వీడియో కాన్ఫరెన్స్లో చెప్తూ ప్రత్యేకంగా ఆదేశించడం జరిగింది. రోజువారీ రిపోర్ట్లను తన సీఎంఓకు పంపాలని, ఎలాంటి నిర్లక్ష్యం వహించినా సహించేది లేదు, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని చెప్పి రైతు సంక్షేమమే ఏకైక కార్యక్రమంగా Revanth reddy గారు తన ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకొని ముందుకు నడుస్తున్నది.
అవును,
ఆర్థిక వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నా కానీ రైతులకు 9 నెలల్లో 9,600 కోట్లను రుణమాఫీ చేశాడు.
వేల రైతు భరోసా ఇచ్చింది.
రైతు భరోసా ఇచ్చి ఆ రైతులను కూడా ఆదుకోవడం జరిగింది. అలా
అదేవిధంగా మన రుణమాఫీ కూడా సార్ 21,000
రుణమాఫీ కూడా 2 లక్షల వరకు రైతులకు కూడా రుణమాఫీ చేశారు. కొన్ని చోట్ల ఒక 10% కూడా ఆర్థిక పరిస్థితి పుంజుకుంటే ఆ 10% కూడా Revanth reddy గారు చేస్తారన్న పూర్తి విశ్వాసం మాకున్నది. చేస్తారు కూడా, వారు అన్న మాట తప్పరు. ఇంకోటి అదే రేషన్ కార్డులది కూడా మహోత్సవంగా ఎప్పుడు ఇవ్వని విధంగా రాష్ట్ర చరిత్రలోనే నిలిచిపోయే విధంగా రేషన్ కార్డుల జారీని కూడా ఒక పెద్ద ఉద్యమంలాగా కార్యక్రమాన్ని కూడా Revanth reddy గారి నాయకత్వాన ఉన్న ప్రభుత్వం తీసుకోవడం జరుగుతున్నది. ప్రతి విలేజ్లో దీన్ని ఒక ఉద్యమంలాగా ప్రతి అర్హత గల వ్యక్తికి రేషన్ కార్డులు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా హర్షదాయకం. అదే కాకుండా ఉచిత బస్సు ప్రయాణము, సిలిండర్లు, 500కి సిలిండర్లు, ఇలాంటి ఎన్నో ప్రయోజనకరమైన పథకాలు చేపడుతూ ఉంటే కొందరు కన్నుగిట్టక మాకు మళ్ళీ ఇక్కడ ఉనికి పూర్తిగా కోల్పోతామని చెప్పేసి రోజుకు ఒక పేడు ఛానళ్ళ ద్వారా వారి యూట్యూబ్ల ద్వారా ప్రభుత్వం మీద బురద జల్లడం ఏకైక కార్యక్రమంగా పెట్టుకుంటున్నారు.
500కి సిలిండరు
వాళ్ళకు నిజస్వరూపం కూడా అతి త్వరలోనే బహిర్గతం అవుతుంది. దాని మీద
ఒకటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరిస్తే మాకు ఇంకా భవిష్యత్తులో మా పార్టీ మనుగడ ఉండదు అనేటటువంటి.
పార్టీ మనుగడే ఉండదన్న దానితోనే వీళ్ళ అక్కస్తోనే ఇష్టానుసారంగా ఏది మాట్లాడాలా ఏది మాట్లాడద్దు, పార్లమెంట్లో విఘ్నతతో మాట్లాడాల్సిన విషయాలు కూడా
అవును, అసెంబ్లీలో.
దాంట్లో బ్రస్ట్ అయిపోయి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడం చాలా ఖండించదగ్గ విషయం. ఏది ఏమైనా వీళ్ళ నిజ స్వరూపాలన్నీ ఈ ప్రభుత్వం ముందు ఏమి చెల్లనేరవు. ఎందుకంటే వీరు చేసిన విధ్వంసకాండ ఏ సమైక్య రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఆర్థిక విధ్వంసం అన్నది జరగలే.
అవును, 8 లక్షల పైన అప్పు సార్, కోట్లు
అంత నిలుదోపిడీ చేసినారు. అప్పు ఇది కాళేశ్వరం పైన అసలు వేరే రాష్ట్రంలో ఇలాంటివి అయితే వెస్ట్ బెంగాల్లో కానీ కేరళలో కానీ జరిగితే నడి సీఎం బంగ్లా నుంచి తీసుకొచ్చి నడి బజార్లో కొడతారు. అసలు ఇక్కడ ప్రజలు చాలా ఓపిక ప్రశాంతతతో కూడుకున్న వ్యక్తులు కాబట్టి మీకు మంచి గుణపాఠం నేర్పినారు.
విధ్వంసం చేసినారు.
మీరు ప్రశాంతంగా Revanth reddy గారు చేస్తున్న పాలన మీరు చూడండి, చూస్తూ ఇది చేయండి. అంతే తప్ప మీరు అవాకులు చవాకులు పేలిస్తే అతి త్వరలోనే మీ నిజ స్వరూపము మీరు ఏమవుతారో అన్నది మున్ముందు ఉంది సినిమా. ఇప్పుడేం తొందరపడితే లాభం లేదు.
ఇప్పుడు ఇన్ని ప్రభుత్వం ఇన్ని మంచి పథకాలు చేస్తున్నా కానీ రోజుకు పని కట్టుకొని కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు విమర్శిస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు సార్ వీళ్ళ అహంకారం అనాలా ఏంది అసలు?
వాళ్ళ అదే ఒంటెద్దు పోకళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇంత ఇమేజ్ వస్తుంది గ్రాస్ రూట్ లెవెల్లో Revanth reddy గారి గురించి ఇది అది ఎలా విష ప్రయోగం చేయాలి, దుబాయ్ నుంచి వాళ్ళకున్న యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఏదో విధంగా బురద జల్లాలి, ఏదో చేయాలి, ఈ ప్రభుత్వం ఉండదు, ఇగో ట్యాపింగ్ చేస్తున్నారు మంత్రులదని ఇదని మీరు చేసిండ్రు ట్యాపింగ్ మంత్రుల.
ఓకే, పైసలు ఎక్కువైనాయి. నిజముందా సార్ మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తాడా సార్ Revanth రెడ్డి గారు?
అసలు ఆయనకి ఎందుకు స్వచ్ఛమైన పాలన, ప్రతి ఒక్కరికి మంత్రులకు పరిపాలన పరంగా అందరికీ వారి వారి శాఖకు వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఇచ్చి ఇండిపెండెంట్ నిర్ణయాలు తీసుకునే విధంగా వాళ్ళకు ఇచ్చిన తర్వాత ట్యాపింగ్ అనే క్వశ్చన్ ఎందుకు వస్తుంది?
ఈరోజు ఇంతకుముందు అసలు అవకాశమే లేదు.
అసలు వీళ్ళు చేసి ట్యాపింగ్ చేసి వీళ్ళు దొంగ దొంగ అంటే మనని అనడంలో అర్థం ఏమైనా ఉందా? అందరు నవ్వుకుంటున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు మంత్రులు ఉంటుండ్రు, ఎంత డమ్మీ ఉంటుండ్రు సార్, వాళ్ళ ట్యాపింగ్ చేసిన.
నమ్మి వాళ్ళకు అసలు లేదు, ప్రగతి భవన్లో ఎంట్రీ లేదు, ఏమీ లేదు. వీళ్ళు ముగ్గురు నలుగురు కూర్చుని ప్రగతి భవన్లో నిర్ణయాలు తీసుకొని ఇవాళ ఎవరిని కొడదాం, ఎవరి దగ్గర ఈ జేబులోకి వెళ్ళి డబ్బులు ఎట్లా వస్తాయి మనకని మీరు ప్రణాళికలు చేసి ఇట్లా చేశారు. అంతే తప్ప ఫోన్ ట్యాపింగ్ అన్న వర్డ్కి వీళ్ళు మాట్లాడే అర్హత లేదు. వీళ్ళు అతి నీచాతి నీచమైన కార్యక్రమం చేశారు. ఇంతటి కార్యక్రమం అసలు ఇది చాలా పెద్ద నేరం, దేశద్రోహం.
అవును, దాదాపు 6-7
వీళ్ళు చేసింది వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులది స్వయాన చేసుకున్నారు వీళ్ళు.
ఒక్క కేసీఆర్ కేటీఆర్ది తప్ప అందరూ చేసిండ్రట సార్. కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు.
మొత్తం ఎవ్రీబడి ఏం మాట్లాడుకో అంత అపనమ్మకం ఉండే మీకు ఒకరి మీద ఒకరికి. అలాంటి చేసిన మీరు మా Revanth reddy గారి గురించి ట్యాపింగ్ విషయం మాట్లాడడం అంటే ఎంత బుద్ధి తక్కువతనం మిస్టర్ కేసీఆర్. నువ్వు అసలు ఇంత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ప్రూవ్ చేయగలుగుతావా? నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అంటున్నాడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు, మాకు ఇది ఉంది చూడు, నీ దగ్గర నువ్వు ఫార్మర్ ఐపీఎస్ ఆఫీసర్ కదా, ఏమైనా ఆధారాలు ఉంటే చూపించు.
అవును, ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన అవసరం ఏముంది సార్?
ఊరికేనే నువ్వు కేటీఆర్ హరీష్ ప్రోద్బలంతో నువ్వేదో ఐపీఎస్ ఆఫీసరు కదా, నువ్వు ఒక మీడియాలో అడ్రస్ చేయని చెప్తే అడ్రస్ అట్లాంటిది కాదు, నువ్వు ఆత్మసాక్షిగా చెప్పు Revanth reddy గారు చేశారా అని.
ఎలక్షన్ లేదు, ఏం లేదు.
అవును,
ఆయనకు అవసరమే లేదు. ప్రతిదీ ఇండిపెండెన్స్ ఇచ్చిన తర్వాత Rahul Gandhi, sonia Gandhi, Priyanka Gandhi గారి, ఖార్గే గారి దగ్గర ఈయనకు ప్రచండమైనది ఇది ఉన్న తర్వాత చేయాల్సిన అవసరమే లేదు ఆయనకు. ఎందుకు అభద్రత భావం ఉంటుంది? మీకున్నది అభద్రత భావం. ఎక్కడ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ నోరు తెరిస్తే మేము మాకు ఏడు కొంప కొల్లేరైతుందని చెప్పేసి మీకున్నాయి ఎన్నో అన్నట్టు నీ వ్యవహారం అయిపోయిన తర్వాత మాకు ఇంత సజావుగా పాలన జరుగుతూ ఉంటే అసలు ట్యాపింగ్ అనే ఇష్యూ ఎందుకు వస్తుంది?
దొంగే దొంగ దొంగ అన్నట్లు అనిపిస్తుంది.
మిస్టర్ కేటీఆర్, నువ్వు చేసి
ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలను తప్పుదో పట్టించడానికి.
మొత్తానికి దీన్ని వక్రమార్గం చేసి ప్రజల్లో ఏదో గందరగోళం సృష్టించాలి, అయోమయం సృష్టించాలి, ఇదని అదని మంత్రులకు పడతలేదు, ఈయన నాయన అని ఇదని ఏదో విధంగా మీరు చేయడమే కార్యక్రమం పెట్టుకున్నారు.
అవును,
అంత సజావుగా జరుగుతుంది, సమిష్టిగా జరుగుతున్నది. ప్రభుత్వ పథకాలు అందరూ మంత్రులు జిల్లాల వారీగా ప్రతి చోట ప్రతిగా దిగ్విజయంగా వాళ్ళు వెళ్ళి శంకుస్థాపనలు కానీ ఇవి కానీ ఇనాగ్రేషన్స్లు కానీ చేస్తున్నారు. వాళ్ళు
ఊళ్ళల్లో పోతే ఒక పండగ వాతావరణం కనబడుతుంది సార్.
పండుగ వాతావరణంగా వాళ్ళు వెళ్తుంటే మీరు చూసి తట్టుకోలేక సన్న బియ్యం అది ఎంత పెద్ద ప్రోగ్రామ్, ఇంతవరకు ఎవరు దొడ్డు బియ్యం తిని అది తిని ఆ సన్న బియ్యాన్ని ఇస్తుంటే ప్రజలలో కొలువైపోయినాడు Revanth reddy గారు.
సన్న బియ్యం.
అలాంటి వ్యక్తి ఆ దేవుడు. మీరు అనుకుంటున్నారు ఏదో చేసి ఏమో చేసి ఏదో సృష్టించి కృత్రిమంగా ఏదో ప్రభుత్వం మీద ఇది లేదు అది లేదు, మంత్రుల మధ్య కోఆర్డినేషన్ లేదనో లేకుంటే ఇదో అనో మీరు ఎన్ని చెప్పినా నమ్మరు. ఏకతాటిపైన Revanth reddy గారు నడుపుతున్నారు. మంత్రులంతా ముక్త కంఠంతో Revanth reddy గారి నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఇప్పుడు ఈ వర్షాలు పడుతుంటే కూడా సార్, మొన్న ముఖ్యమంత్రి అందరినీ కూర్చుని పెట్టుకోండి,
ఆయన ఎన్ని ఢిల్లీకి వెళ్ళి ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని ఓఆర్ఆర్ పైన ట్రైన్ దీనికి ఎన్నిటికి ఆయన వెళ్ళి ప్రయత్నాలు చేస్తున్నాడు.
చర్యలు తీసుకోండి,
ఒక్క రోజైనా కేసీఆర్ వెళ్ళినాడా ఢిల్లీకి వెళ్ళి ఈ విధంగా?
ఫామ్ హౌస్లకి వెళ్ళి బయటికే రాలేదు.
ఫామ్ హౌస్ నుంచి బయటికి వెళ్ళి రాష్ట్ర ప్రయోజనాల కొరకు సెంట్రల్ గవర్నమెంట్తో ఒకరోజు పోయి నిధులు తెచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఈయన వెళ్ళి నానా రకంగా మా శ్రీధర్ బాబు గారిని ఎంటేసుకొని ఫారెన్కి పోవడం, ఇక్కడ పోవడం, ఎన్ని నిధులు ఎట్లా మానిటరింగ్ చేస్తున్నాడు.
అవును,
దీన్ని ఒక ప్రపంచ దేశాలతో పోటీపడే విధంగా తెలంగాణను తీర్చిదిద్దాలన్న ఏకైక లక్ష్యంతో ఉన్న వ్యక్తిని నువ్వు అనేది ఇష్టమున్న లాంగ్వేజ్ మాట్లాడడం. మిస్టర్ కేటీఆర్, నువ్వేంటి, నువ్వు మన గత చరిత్రని తెలుసుకో. అమెరికాలో నువ్వు ఏ డ్యూటీ చేశావు, ఏం చేశావని.
ఏం చేసా సార్ అమెరికాలో?
అమెరికాలో పైకాలు అడిగిన కొడుకు వీడు. ఇలాంటి వాడివి నువ్వు ఇంత పెద్ద మాటలు మాట్లాడతావా? ఒక ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని పట్టుకొని ఏంటి నీ అర్హత? ఎక్కడి నీ నడిమంతరపు సిరి?
సార్ మీరు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు సార్, కేసీఆర్ ఒకానొక టైంలో కార్కి ఈఎంఐ కట్టాడ,
ఈఎంఐ కట్టకపో సాక్ష్యత దాన్ని నిగ్గుకపోయినారు. ఆయన సాక్ష్యం ఎవరు? మా ఫార్మర్ ఎంపీ విజయరామారావు గారు. ఆయన గడ్డాంలో దాచిపెట్టినాడు చైతన్య రథాన్ని.
గడ్డంలో ఏమో దాపెట్టి
దానికి ఇన్స్టాల్మెంట్ కట్టకుండా చైతన్య రథం మీద దించి పారేశారు, తీసుకుపోయారు బ్యాంక్. ఇంతటి నువ్వు కటిక దరిద్రం బతికిన వాడు ఇలా విలాసవంతమైన జీవితం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఫామ్ హౌజులు, బిల్డింగులు, రకరకాల విల్లాసు, ఏమి అసలు ఫారెన్ కార్లు.
విల్లాసు 600 ఎకరాలు అంట సార్,
ఏంటి మేము తెలంగాణ కోరుకున్నది ఎందుకేనా? మేము తెచ్చుకున్న తెలంగాణ రైతులు అవసరపడ్డారు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంతటి ఉంటే మీరు విలాసవంతమైన జీవితం గడుపుతారా? ప్రజాభవన్లో ఇక్కడ అక్కడ ఏమసలు రోజు మీరు ఎన్ని సెటిల్ ఆంధ్రోళ్ళతో మొత్తం 48 అవర్స్ కేటీఆర్ ఆంధ్రోళ్ళతోనే మొత్తం.
అవును. ఈ రోజు కూడా
ఈ రోజు కూడా వాడి పైకి ఉన్నదే తెలంగాణని నటించడమే తప్ప లోపల మొత్తం వాళ్ళతో ఏ ఒక్కరోజు ఫేసీకి వచ్చిండు వీడు.
ఒక 2-3 రోజులు తెలంగాణలో ఉండి మొత్తం బయట తిరుగుతుండు సార్.
వచ్చేందని ఫైల్ చూసినాడు. ఆడు మహేందర్ అనేవాడిని పెట్టుకున్నాడు, వాడు మున్సిపల్ శాఖ మంత్రి వెళ్ళినాడు 10 సంవత్సరాలు. ఇప్పుడు నేను Revanth reddy గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వీడిని ఖమ్మం ట్రాన్స్ఫర్ చేశారు ఓఎస్డి అక్కడ మెప్మాకి, మళ్ళీ వాడిని తీసుకొచ్చేసి ఫ్యూచర్ సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వేయడం అయితే ఇదైతే చాలా బాధాకరం.
ఓకే
Revanth reddy గారు మీరు దీన్ని పునర్సమీక్షించాలి. వాడిని యథాస్థితిలో, వాడి పైన భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు, వాడి పైన ఎంక్వైరీ జరగాలి.
ఓకే
మళ్ళా దొరసాని వచ్చింది అమెరికాకు వెళ్ళి లీవ్ పెట్టి ఆదిలాబాద్కి వేస్తే మమత, అది కూడా ఇప్పుడు పైరవి చేయడానికి మీ పేషి చుట్టూ నాయకులను పట్టుకొని తిరుగుతుంది, మళ్ళీ మంచి లూప్ లైన్లకి వెళ్ళి ఫోకల్ ఫోర్స్లోకి రావాలని. ఇది కూడా జరిగితే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తాం, చాలా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే వీళ్ళు చేసిన ద్రోహము, చేసిన నష్టము తెలంగాణ ఉద్యోగులకు చాలా అపారమైనది.
సార్, ఇంకొకటి చెప్పండి, 10 ఏళ్ళ అధికారంలో ఉండి గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రి దళితుని చేస్తున్నాడు, ఇక అనేక హామీలు ఇచ్చిండు, అవి ఒక్కటి కూడా అమలు చేయకుండా మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడం ఏ రకంగా చూడొచ్చు?
కాబట్టి ఎన్ని అబద్ధాలు అసలు నీకు అర్హతనే లేదు. ఇప్పుడు బీసీలకు ఎంత బిల్లు తెచ్చి అది 42% తీసుకొచ్చేసేసి దానికి పంపిస్తే రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో పెట్టించారు. ఆయన ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆ ఆర్డినెన్స్ కూడా గవర్నర్ దగ్గర ఇప్పుడు దగ్గర పెండింగ్లో ఏదో చేయండి మీరు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, వీళ్ళకి ప్రయోజనం జరుగుతుందని బీజేపీ నేతలు ఏదో చెప్తున్నారు.
గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది అసలు.
42% కాన్స్టిట్యూషన్ సుప్రీంకోర్టే చెప్పింది రిజర్వేషన్లు 50% కన్నా ఎక్కువ ఎక్సీడ్ కావద్దని. 42 విత్ ఇన్ the limit బీసీలకు వాళ్ళ నిష్పత్తి ప్రకారం రావాల్సిన వాటా అది. దానికి ఈ విధంగా మీరు రంగు ఇద్దీసి ఏదో చెప్పి ఏదో వాళ్ళ మీద మమకారం ఉన్నట్టు 10 సంవత్సరాల నుంచి మరి ఎందుకు చేయలేకపోయారు ఇది?
ఇప్పుడు ఈ గవర్నర్ దగ్గర ఒక బిల్లు, రాష్ట్రపతి దగ్గర ఒక బిల్లు ఉంటే సార్ ఒక్క నిమిషము, అసలు వీళ్ళు రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థలలో బీజేపీ వాళ్ళు ఏం మోకం పెట్టుకొని ఓట్లు అడుగుతారు?
ఒక బిల్లు అదే అంటున్నాను, మాకు వస్తాయి మొత్తం మేమే స్వీప్ చేస్తాం అని రామచంద్రరావు గారు అంటే ఎంత హాస్యాస్పదము. మీకు అసలు ఎక్కడుంది వాళ్ళ విశ్వాసం చూడుకోండి, చిత్తశుద్ధి లేదు.
బీసీల మీద వాళ్ళకి చిత్తశుద్ధే లేదు.
దీన్ని బట్టి నిరూపిస్తారు రామచంద్రరావు గారి స్టేట్మెంట్ ప్రకారం.
ఇప్పుడు
మీరు చేయండి, చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు మీరు పొండి, మోడీజీ మీరు బీసీ మేము బీసీ, మాకు ఇంత అన్యాయం జరిగింది, ఏదో గవర్నమెంట్ 42% జనాభా గణన చేసిన తర్వాత వాళ్ళు నిష్పత్తి తేల్చినారు, 42% వచ్చింది కాబట్టి మనం ఇచ్చేయడం న్యాయంగా వాళ్ళ వాటా వాళ్ళదే.
ఇప్పుడు
దానికి ఏదో లిటిగేషన్ పెట్టి దాంట్లో ముస్లింలు ఉన్నారు, ముస్లింలను సపరేట్ చేసి మేము ఇస్తే నేను 5 నిమిషాల్లో నేను పాస్ చేయిస్తా అంటే అర్థమేముంది?
అదంతా
లౌకిక రాజ్యంలో నువ్వు మనుషులను బట్టి ఉండాలి కానీ కులాలు మతాలేంటి?
అమ్మ పెట్టదు అడక తినేది సామెత ఉంది, అట్లా వీళ్ళ వల్ల అయితలేదు కాబట్టి అట్లా చెప్తున్నారు.
మీరు ఇష్టానుసారం దేశాన్ని ఏ వైపు తీసుకుపోదలుచుకున్నారు మీరు?
యాక్చువల్గా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా కూడా బీసీని చేద్దాం అనుకున్నారు, కానీ మళ్ళీ లాస్ట్కు మళ్ళీ ఒక దొరకే కట్టబెట్టిండ్రు.
చెయ్యాలి మరి. దొరకే అంతా అది అండర్స్టాండింగ్, అది ఫామ్ హౌస్ ఇదంతా అండర్స్టాండింగ్తోనే రామచంద్రరావుకి ఇచ్చారు. లేరా దిట్ట మనుషులు ఉన్నారు, అరవింద్ ఉన్నాడు, ఈటల రాజేందర్ ఉన్నాడు, ఎందరో స్పోక్మెన్స్ ఉన్నారు.
ఓకే ఈటల రాజేందర్ ఉన్నాడు, రాజా సింగ్ ఉన్నాడు.
రాజాసింగ్ ఎంత దేశభక్తి కొరకు ఎవరికైనా ఉన్నదే ఇలా దాంట్లో చీమనెత్తురు. అంతటి ఇది ఉన్న వ్యక్తి రాజాసింగ్ అంటే ఎంత దేశభక్తి గలవాడు, నిబద్ధత ఉన్న వ్యక్తి. ఓల్డ్ సిటీలో వెళ్తున్నాడంటే బీజేపీని హైదరాబాద్లో బతికిస్తున్నాడంటే రాజాసింగ్.
ఎవడు గెలవనప్పుడు కూడా 3 సార్లు గెలిచిండు.
అలాంటి అతన్ని కూడా మీరు నమ్మతలేరంటే ఇక మీ దగ్గర అసలు ఏమున్నదని?
నిన్నటికి నిన్న సార్ ఉపరాష్ట్రపతిని కూడా సడన్ ఎందుకు ఏమైంది అంటారా సార్ అది?
ఉపరాష్ట్రపతిని కూడా అదేదో అది జడ్జి పైన అది ఒక తీర్మానాన్ని ఇచ్చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేసిండు చర్చకి రాజ్యసభలో.
ఓకే ఓకే,
వర్మ అని ఆయన ఇంట్లో నోట్ల కట్టలు బయటపడితే చేస్తే నువ్వు ఎట్లా తీసుకున్నావు, దాన్ని ఎట్లా చర్చకు ఇది చేశావు అని పిలిచి అప్పటిదప్పుడే చెప్పేస్తే ఆయన పెద్ద మనిషి మనస్తాపం చెందాడు.
ఓహోహో అవును,
నాకు ఈ పోస్ట్ వద్దని టోకర్ కొట్టేశాడు.
ఓకే ఓకే, 24 గంటల లోపలే మళ్ళీ ఆయన రాజీనామా కూడా యాక్సెప్ట్ చేసిండ్రంట.
మీరు వెళ్తున్న మీ ఇష్టానుసారం వెళ్తున్నారు. అమిత్ షా, మోడీ, మీ మొత్తం మీరు అంతా ఏదో అనుకుంటున్నారు, ఏదో నడుస్తున్న అదాని అంబానీకి కట్టబెట్టేసి ఉన్న పర్యావరణాన్ని అడవులను మొత్తం ధ్వంసం చేయడానికి ఏకైక కార్యక్రమం పెట్టుకున్నారు మీరు. మొత్తం ఖనిజ సంపదను దోచే విధంగా మీరు వాళ్ళకు మ్యాక్సిమం హెల్ప్ చేస్తున్నారు. ఇంతవరకు మరి వీడిని ఎందుకు వీళ్ళని ఫారెన్కి వెళ్ళి బట్టి వస్తలేరు?
ఓకే,
వీడు కింగ్ ఫిషర్, విజయ్ మాల్యాను, నీరవ్ మోడీ గారు వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ.
విజయ్ మాల్యా, విజయ్ మాల్యా కానీ నీరవ్ మోడీ కానీ అనేక మంది ఈ దేశాన్ని దోసుకున్నటువంటి.
మేము రాగానే हमारे हुकूमत में आए तो फौरन पकड़ के लेके आते, बोले क्या कर रहे अभी तक, क्या उखड़ रहे आप लोग, इतना नुकसान कर रहे देश का पूरा पैसे लूट मार करके चले गया, आराम से वहाँ जिंदगी एंजॉय कर रहे, वो लोगों को पकड़ के लेके आओ जब आपका ये हो जाता। फिर लड़क में वो पीवो को अभी कहीं को नहीं करे, इतना वो पीछे वापस खींचने का वक्त आया था, उसको छोड़ दिया मोदी अपने ट्रंप बोलने से।
ఓకే,
ఇందూర్ సింధు
ఒక పక్కన దేశం మీద యుద్ధం జరుగుతున్నా కానీ చూసి చూడనట్లు చేసి ఇప్పటి వరకు ఒక్కని పట్టలేదు సార్. నేను పాకిస్తాన్ మీద పోయి యుద్ధం చేసినా ఇది చేసినా అది చేసినా అన్నాడు.
ఒక్కని ఇది పెట్టలే, ఏం చేసినా అని చెప్తున్నారు. దీని మీద యుద్ధం ఇది అంత నథింగ్ యాక్టింగ్ అంత. వాడు ప్రపంచ కనుసన్నలో వాడు పేరేంటి ట్రంప్ చెప్పిన విధంగా నడిపిస్తున్నావు.
ట్రంప్ చెప్పినట్లే నడిపిస్తున్నాడు వాడు.
ఏమది నువ్వు అది ఎందుకు పాకిస్తాన్ అక్యుపైడ్ కాశ్మీర్ని ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయావు?
ట్రంప్
మంచి పరిస్థితులు ఉండే, మొత్తం యావత్ ఇండియా మీ వెనకాల ఉంది.
మంచి అవకాశం ఉండే, 140 కోట్ల జనాభా అంతా కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ ఆర్మీ దాంట్లో ఏమి ఇబ్బంది పడలేదు సార్. ఆర్మీ వాళ్ళు దాంట్లో వాళ్ళు మంచి స్టాండ్ తీసుకున్నారు, మంచి అవకాశం ఉండే, కానీ మోడీ అనవసరంగా నీరు గార్చిండ్రు.
స్టాండ్ తీసుకున్నారు వాళ్ళు, ఇన్స్పిరేషన్ నీరు గార్చిండ్రు తీసి ఇప్పుడు దాన్ని ఇప్పుడు పీఓకొని మన ఆధీనంలోకి రావడానికి మంచి స్పష్టమైన బాట, మంచి మార్గం ఉండే.
అవును,
అంత మంచి బంగారు అవకాశాన్ని నువ్వు చేతులారా చేజార్పించినావు అంటే మోడీ నీకు దేశ మీద, దేశ సంక్షేమం మీద, దేశ భద్రత మీద నీకు ఏ పార్టీ గౌరవం ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది.
నోరు తెస్తే మన నాకన్నా పెద్ద దేశభక్తులు లేడు అంటాడు.
దేశభక్తులు లేడు అంటావు, ఏదో అంటావు.
ఇట్లా నిజం
నీ ఫారెన్ ట్రిప్పులు ఇవి తిరిగి అవి తిరిగి ఏదో చరిత్రలో గిన్నీస్ బుక్ రికార్డించడం సృష్టించడం అంటున్నావే తప్ప నీది ఏ విధంగా ఏ కోశాన్ని కూడా పాలన.
ఇప్పుడు దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, రోజు రోజుకు రూపాయి వాల్యూ తగ్గిపోతుంది.
లేవు.
ఈయన రోజు ఒక దేశంలో తిరిగి ఏం చేస్తుండు సార్ అసలు?
ఏం చేస్తున్నావు, ఏం వస్తున్నాయి, ఏం కథ? యువతకు అక్కడ ట్రంప్ మన ఇండియన్స్ ఎంతో పెద్ద ఉద్యోగాలు పోతున్నాయి అక్కడ, వాళ్ళ గురించి ఏం నువ్వు చర్యలు తీసుకుంటున్నావు? మన
పొద్దుగాల లేస్తే ట్రంప్ నాకు దోస్తే అంటాడు. ట్రంప్ ఏమో మన దేశం నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువుల మీద మొత్తం పన్నులు వేస్తున్నాడు.
చేస్తున్నారు, మన వాళ్ళని ఉద్యోగాలకి అక్కడ పీకేస్తున్నాడు, చేస్తున్నాడు. ఎంత అక్కడ ఇది జరుగుతున్నది, దాని పట్ల లేదు.
ఇప్పుడు సార్ ఇంకొకటి చెప్పండి, ఈ ఫార్ములా ఈ కేసులో కల్వకుంట్ల కుటుంబాన్ని కాపాడుతున్నది కూడా నరేంద్ర మోడీ అనుకోవచ్చా?
నరేంద్ర మోడీ వాళ్ళు కాపాడుతున్నారు 100%. ఇప్పుడు ఈడీ ఎందుకు మళ్ళీ దాన్ని ఫాలో అప్ చేస్తలేదు?
ఓకే
ఇప్పుడు సాక్షాత్తు కేటీఆరే ఒప్పుకున్నాడు, నేనే చెప్పినా, నేనే మా అధికారులకు ఆదేశించిన, క్యాబినెట్ నిర్ణయం తీసుకోలేదు, అసెంబ్లీ కోడ్ ఉన్నదని తెలిసినా కూడా నువ్వు ఇచ్చేసి వచ్చేది మా ప్రభుత్వమే, నేను చెప్తున్నా కదా అని నువ్వు అరవింద్ కుమార్కు ఆదేశాలు ఇచ్చావు.
ఓకే,
ఆ సుమోటోగా తీసుకొని ఏసీబీ కానీ ఈడీ కానీ ఇమీడియట్ ఇన్ 24 అవర్స్లో అరెస్ట్ చేయాలి.
రిమాండ్ చేసేది ఉండే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్లా చేస్తున్నాడు అక్కడ లిక్కర్ స్కామ్లో?
అవును, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయాలి.
ఎంత పెద్ద దొంగల్ని వీళ్ళైతే పర్మనెంట్గా పోతారు వీళ్ళు, వీళ్ళ ప్రాపర్టీస్ మొత్తం జప్తు కావాల్సిందే. అసలు వీళ్ళు నడిమంతర సిరి మొత్తం యథాస్థితికి తీసుకొస్తేనే రేవంత్ అన్న మీద కూడా ప్రజలలో విశ్వాసం కలుగుతుంది. ఎందుకంటే వీళ్ళు చేసిన ఇప్పుడు చేయాల్సిందే.
ఇప్పుడు చేయాల్సింది నేను కేంద్ర ప్రభుత్వం.
ఇప్పటికే మనము 2 సంవత్సరాలు ఇచ్చినాం. వాళ్ళు ఏమనుకుంటున్నారు, 18 నెలలు 20 నెలలు గడిచిపోయింది, ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఏం చేయలేదని చెప్పేసి మీరు స్వరం ఇప్పుతున్నారు. కానీ కొన్ని అడ్డంకులు ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి, శాఖపరమైన విచారణలు అంత తొందరగా కావు, అయితే అవి పకడ్బందీగా అవి కోర్టులో నిలబడటానికి చేస్తున్నాడు Revanth reddy గారు.
ఓకే,
అప్పటిదే చేసి ఇమీడియట్ చేసి అది ఇది అది విధంగా కాదు, చేస్తే మళ్ళీ కోలుకోకుండా కొట్టాలని ఊహాత్మకంగా నడుస్తున్నాయి ఎంక్వైరీలు. కొందరు వేరే విధంగా అంటున్నారు, అదో ఏదో అయిపోయింది, ఇదేదో సీక్రెట్ అండర్స్టాండింగ్ అని. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. ఎలాంటి Revanth reddy గారికి జరిగిన పరాభవానికి పరాకాష్ట వీళ్ళు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఇది వీళ్ళు చేసిన దేశద్రోహం పనులు చాలా ఉన్నాయి. ప్రభాకర్ రావును పెంచి పోషిస్తావు, అమెరికాలో పోయి వాడు అక్కడ పోయి ఏమేమి స్టేట్మెంట్ ఇవ్వాలో అక్కడ రెడీమేడ్ వానికి తయారు చేసి వస్తారు మీరు.
అవును,
ప్రణీత్ రావు అనేటోడు దుబాయ్లో కేదార్ గారితో డ్రగ్ వ్యాపారం చేస్తూ అక్కడ విలాసవంతమైన విల్లాలు, నెలకు ఒక్క రోజుకి 5 లక్షలు దానికి రెంటు
ఓకే,
ప్రణీత్ రావుది. వాడు మామూలోడు, వాడు ఫారెన్ కార్లో తిరుగుతాడు. ఇవన్నీ ద్రవ్యం ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళందరికీ, ఎవరి ప్రోద్బలం? ఈ ఫోన్ ట్యాపింగ్కు యంత్రాలు ఎన్ని కోట్ల పైసా, దాన్ని కూడా మనం సిట్టు అది మొత్తం తీయాలి, ధ్వంసం చేసి ఎన్ని కోట్ల పైసా.
మొత్తం ధ్వంసం చేసి మూసీ నది లేచిండ్రంట సార్.
అసలు ఇది ప్రభుత్వ ధనమా? ఇప్పుడు ప్రభుత్వం కూడా క్లారిఫై చేయాలి సిట్టు, ఇది ప్రభుత్వ ధనంతో కొనుగోలు చేశారా లేదా ఈ పెద్ద వాళ్ళతోని మేఘా కృష్ణారెడ్డి ఆల వీళ్ళతో కొనిపించారా? ఇది ఈ ఇష్యూ కూడా బయటికి రావాలా, దీనిపైన కూడా నిగ్గు తేల్చాలి.
ఓకే,
ఎందుకంటే లక్షల కోట్ల పైస పెట్టి తీసుకొచ్చింది, అది మామూలు ఆర్డినరీ కోర్సులో ట్యాపింగ్ కాదు, అది ఇజ్రాయెల్ వ్యవస్థ అది.
అంత అద్భుతంగా నాలెడ్జ్ సంపాదించారు వీళ్ళు కల్వకుంట్ల కుటుంబం.
ఇప్పుడు నక్సలైట్లను పట్టుకుంటాము ఇవన్నీ తీసుకొచ్చాను ఒక్కని కూడా పట్టలేదు కదా సార్.
ఏం పట్టిండ్రు, ఏం చేసిండ్రు?
మొత్తం ప్రతిపక్షాల మీదే వాడిండ్రు దాన్ని.
మన దేశ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా ధ్వంసం చేసిండు ప్రణీత్రావు వాడు.
ఓకే, వేల కోట్లు పెట్టి కొనుక్కొచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ధ్వంసం చేసిండ్రు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాశనం చేసి ప్రజా పైసా అంటే ఏమనుకుంటున్నారు మీరు? గొడవపడి ప్రగతి భవన్లో సమైక్య రాష్ట్రంలో కానీ ఎక్కడ రాని ముఖ్యమంత్రి మీద ఎక్స్పెండిచర్ అంతా వచ్చింది. టీవీలు బలగొట్టుకోవడం, బల్లాలు ఇసిరేయడం, ఇవన్నీ ఎక్కడ మీ అయ్యా సొమ్మా? ఎన్ని రీప్లేస్మెంట్స్ అయినా, ఎన్ని టీవీలు, ఎన్ని ఏసీలు మీరు ఏం చేశారు? మీరు ప్రజాధనాన్ని మీరు అపహాస్యం చేస్తారు, ఇది చేస్తారా?
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అంట సార్ ఒక కవిత 10 ఐఫోన్లను వలగొట్టింది అంట.
ఏం అసలు మీకు ఇక్కడి నుంచి ఇంత పెద్ద ద్రవ్యము ఏమిటి ఇదంతా? మీరు అదే మీరు శాశ్వతంగా వెళ్తామని తెలంగాణకు మీరు ఏమైనా పట్టేదారులా? మీరు ఎక్కడా, మీ వంశం ఎక్కడా, మీ పుట్టుకెక్కడా? మీరు బీహార్ నుంచి విజయనగరం నుంచి వచ్చిన మీరు కెనాల పొంటి ఉండే నా కొడుకులారా, మీ పర్సంటేజ్, మీ నిష్పత్తి ఎంత?
బీహార్ నుంచి వచ్చిండ్రు.
మీరు ఏదో అంటే మా మీద నేను మీ సవారీ చేయడం అచ్చ తెలంగాణ వాళ్ళపైన, కరుడుగట్టిన తెలంగాణ వాదుల మీద మీరు ఇదా బ్రోకర్ గాళ్ళని పెట్టుకొని చుట్టుముట్టు పెట్టుకొని రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ అది ఇది అడ్రస్ చేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? నీ నిజస్వరూపం తెలియదా? నీ ఫకర్ ఎంత, నీ కథ ఎంత, నువ్వు చేసిన అసాంఘిక కార్యక్రమాలు గజ్జల కాంతం చెప్తున్నాడు, దానికి ఎందుకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నావు?
నిజమే సార్ అదంతా.
దానికి ఎంతవరకు నిజమే కదా మరి? వీడు టిల్లుగాడు ఎమ్మెల్యే ఖండించేవాడు కదా, దానికి లీగల్ నోటీస్ పంపేవాడు కదా, మరి ఎందుకు చేస్తున్నావు?
ఓకే, అవును అవును.
ఇవన్నీ నిజమే. మొత్తం నీ చరిత్ర అంతా ప్రతి ఒక్కడు చెప్తున్నాడు. నీకు గూర్చి ఊహ తెలిసినవాడు, నీ కథ అంతా తెలిసినవాడు. మైనంపల్లి హనుమంతరావు చెప్తున్నాడు నీ మీద, ఆయన కొడుకు చెప్తున్నాడు రోహిత్.
ఓకే, అవును.
మరి ఇన్ని ఆరోపణలకు నువ్వు ఎందుకు ఖండిస్తలేవు? ఇప్పుడు ఇంతకుముందు హోంశాఖ సహాయ మంత్రి చెప్పాడు, బీహార్లో వీళ్ళు ఒక రిజర్వ్ బ్యాంక్ లాగా దొంగ నోట్ల చెపాంచేది ఒకటి ఇండస్ట్రీ పెట్టినావని.
ఓకే
దాని మీద మరి నువ్వు ఎందుకు అమిత్ షాతో చెప్పేసి ఈడీని వాళ్ళ మీద ఎవరెవడు ఉన్నాడో దాన్ని ఎందుకు నువ్వు కేసు బుక్ చేయించలేకపోతున్నావు? నీ శాఖ పరిధిలో వస్తుంది కదా.
ఓకే
ఏం చేయలేకుండా ఉట్టి మాటలు మాట్లాడితే వాల్యూ ఉండదు. నీ స్థాయి నువ్వే తగ్గించుకుంటున్నావు బండి సంజయ్ గారు. నువ్వు చేస్తే స్పష్టంగా చెయ్యి, అంతేగాని అల్లా టప్పగా ఏదో జనాల కొరకు ఏదో దాని తమాషా కొరకు ఎలిగేషన్స్ చేయడం వద్దు.
ఓకే.
మీరు చేస్తే కాంక్రీట్గా చేయండి.
ఒకటి సార్ ఫైనల్ ఒకటి చెప్పండి, త్వరలో జరిగేటటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్లా జరగవచ్చు అనుకుంటున్నారు?
ఏకపక్షమే, దాంట్లో డౌటే లేదు.
ఓకే,
మొత్తం మనకు వస్తున్నాయి జడిపీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎవ్రీథింగ్ గ్రాస్ రూట్ లెవెల్లో బ్రహ్మాండంగా ఉంది.
సర్పంచులు.
ఏ లేదో చెప్పి మోసం ఇంకే ఇప్పుడు ఇంత
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్న తర్వాత స్థానిక సంస్థలలో వాళ్ళు గెలిచి కూడా చేసేది ఏమి ఉండదు.
చేసేది ఏమి ఉండదు. పైపెచ్చు ఇప్పుడు Revanth reddy ఇప్పుడు ఆ పబ్లిక్ కూడా అర్థం చేసుకున్నారు, ఏదో రైతు బంధు వస్తలేదు, ఏదో ఈడే మంచిగా ఉండే అని ఉట్టి వీళ్ళు ప్రొపగండా చేస్తున్నారు. అదంతా కుదరదు. వాళ్ళకు కూడా అర్థమైపోయింది. కామన్ పీపుల్ పాపం మొత్తం ఊడ్చేసుకుపోయినారు, మొత్తం నాకేసిండ్రు. పాపం ఉన్న దాంట్లో ఈయన చదువుకుంటా మాకు ఎంతో పాపం అడ్జస్ట్ చేస్తున్నాడు.
తిప్పలు పడుతున్నాడు, ఢిల్లీ పోతున్నాడు, ఫారెన్ పోతున్నాడు. మా శ్రీధర్ బాబు గారిని పట్టుకొని ఏదో విధంగా రాష్ట్రానికి ఏదో తెచ్చి దీన్ని ఒక మంచి పటంలో, చరిత్ర పటంలో తెలంగాణను ఎంతో ఒక దాంట్లో ఉంచాలన్నట్టు ఆయనకు ఒక తపన. ఆ తపన కొరకు ఆయన 48 గంటలు శ్రమిస్తున్నాడు. దానికి ఇంకా హర్షించేది పోయి, ఇది చేసేది పోయి, మీరు పని కట్టుకుని తెల్లారులేస్తే పెయిడ్ జర్నలిస్టులు రాసిచ్చిన ఆర్టికలు, కవులు, ఇద్దరు ముగ్గురు కవులు ఉన్నారు, కవుల సామెతలు, ఇవి అన్నీ నడవవి.
పెట్టుకున్నాడు ఆయన.
ఇవన్నిటికీ నూకలు చెల్లినాయి. మిస్టర్ కేటీఆర్, హరీష్ రావు, కవిత ఏదో బీసీల మీద ప్రేమ ఉండు 10 సంవత్సరాలు ఏం చేసినావు? నీ అయ్య మీద పోరాటం చేసేది ఉంటుంది.
అసలు సార్ ఒక్కసారి కవిత ఇష్యూ వచ్చింది కాబట్టి అసలు కవిత మా అసలు సపరేట్ పార్టీ పెట్టే అవకాశం ఏమన్నా ఉందా సార్? ఇంకా పడతలేదు కదా వాళ్ళకు.
ఏం పెడతారు వాళ్ళు? అయ్యే జాగిరా వీళ్ళు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఏది Revanth reddy ఉన్నంత వరకు ఇక్కడ ఇంకో దానికి అదే 100% జరుగుతున్నది.
వాళ్ళ కుటుంబంలో అయితే ఏదో కొంత ఎలిగేషన్ వచ్చి
ప్రచండ యుద్ధం నడుస్తుంది.
ఆస్తులలో ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా సార్?
వస్తుంది. పిచ్చగుంట్లకు ద్రవ్యం ఎక్కువైపోయింది, అప్పుడు ఏం లేకుండే ఓడి పట్టించుకోలే.
ఓకే.
ఇప్పుడు ఎక్కువైపోయేసరికి ఇప్పుడు పంపకాల దగ్గర లొల్లీలు అయిపోతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి షర్మిలని ఎల్లగొట్టినట్లు వీళ్ళేం.
అట్లా జొల్లినట్టు ఇక్కడ ఇవన్నీ షురు అయిపోయినాయి.
ఓకే.
ఆ విధంగా నడుస్తుంది వాళ్ళది. మొత్తం లూట్మార్ చేసేసిండ్రు అని చుట్టి ఈ వీనికి టిల్లుగానికి ఇస్తున్నట్టు ఏదో వీళ్ళమ్మ ఏదో రాసినట్టు దీనికి తెలిసి స్మెల్ వచ్చిందట దొరసానికి.
ఓకే.
ఇక అప్పటి నుంచి పుట్టింది. ఇక ఎట్లా ఇస్తావు, ఏమి ఇస్తావు అని వాళ్ళకు అంతర్యుద్ధం జరుగుతుంది. ఏమైనా చేసుకొని మనం ఒకటే Revanth reddy గారిని కోరుకునేది ఏమిటి, ఎంక్వైరీలు అన్నీ తొందర స్పీడప్ చేసి మొత్తం వీళ్ళు తిన్న ప్రజాధనాన్ని వీళ్ళు తెరమరుగైపోతారు. ఇవన్నీ బయటకు వచ్చేసిన తర్వాత ఇక బీఆర్ఎస్ అన్న పార్టీ ఉండదు. ఇక There is serious.
ఓకే.
ఇదేది ఈ ఆరోపణలు ఇప్పుడు మొత్తం పాల్పడ్డ వాటికి చిన్న పెద్ద కావు. మొత్తం ప్రతి దాంట్లో మనం లాస్ట్ టైం చెప్పినాం నీతోని, సెక్రటేరియట్ పచ్చులు రాలిపోతున్నాయి, దాని మీద మీరు ఎంక్వైరీ చేశారు, ఇంతవరకు అదే గతి. ఓఆర్ఆర్ పక్కన మనం అది చూసినాం, దాన్ని సిట్ వేసినాం, అది కూడా ఇప్పుడు అన్నీ మీరు స్పీడప్ చేయండి మొత్తం.
అవును.
ఇక్కడ మన హైదరాబాద్లో సుందరీకరణ అని మొత్తం పెద్ద ఎత్తున లక్షలు లక్షల కోట్ల పైసలు దుర్వినియోగం చేసినావు, ఒక్కటి కూడా ఇప్పుడు ఉపయోగం లేదు.
వేల కోట్ల
ఆ మురుగుదొడ్లు
ఔటర్ రింగ్ రోడ్ పక్కల సార్ 10-30 కోట్లు పెట్టి సైకిల్ ట్రాక్ అని కట్టిన దేనికి పనికిరాంది?
ఏంది అసలు? నువ్వు ప్రజా సైకిల్ అది దేనికి? అది అది ఎవడు నీ కాంట్రాక్టర్ ఉండి ఇలా కొట్టేయాలా అంతే.
మింగమెతుకు లేదు కానీ మీసాలకేదో సంపంగా నూనె అన్నట్లు
సుంటి ప్రజా ధనాన్ని మీరు దుర్వినియోగం చేశారు. ప్రజా విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. ఇలా ఫారెన్ కార్లు, విల్లాలల్లో, ఆంధ్ర వాళ్ళతో చెట్టా పట్టలు, సినిమా వాళ్ళతో ఇది రాజభోగమా?
సినిమా వాళ్ళతోని.
మేము సస్తున్నాం మా తెలంగాణ ప్రజలకు. పాప నార్త్ తెలంగాణ, సౌత్ తెలంగాణలో అక్కడిక్కడ పోయి చూస్తే ఇంకో రిమోట్ విలేజ్లకు, ఇంకా ఊర్లకు ప్రొటెక్టెడ్ వాటర్ ఫెసిలిటీ లేదు, రోడ్లు లేవు.
సార్ 3 ఏళ్ళ తర్వాత మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం అంటున్నారు. అసలు సాధ్యమా సార్ వాళ్ళకు?
ఈ కొడుకులు కలలు కాదు, 3 ఏళ్ళు కాదు, అసలు అది 3 కాదు. ఇప్పుడు Revanth reddy గారు 10 సంవత్సరాలు ఉంటారు ఆయన్ని. కొందరు అంటున్నారు ఇది కాంగ్రెస్లో ఇది కుదరని విషయం, అది ప్రజా కోరుకున్నాక ఎవడేమి చెప్పేది?
అవును
ఆయన చేస్తున్న పట్టుదలకు ప్రగతికి ప్రజలే గవా, వేరేళ్ళు నామినేట్ చేయడానికి వీలే లేదు.
అవును లేదు.
ఆయన వ్యక్తిత్వమే ఇయ్యాలి ఇది. మీరు మరి అప్పుడు ఉద్దండులు ఉన్నారు మరి కాంగ్రెస్లో, మరి ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని అధికారంలో నిలబెట్టుకోలేకపోయినారు? ఒక Revanth reddy రావడం వల్లే అది ఏది ఇంటెన్సివ్ దాంట్లో ఉన్న దాన్ని
అవును. అవును అవునవును అవును కరెక్టే.
ఏది దాన్ని పైకి తీసుకొచ్చిండు ఆయన. పునర్జీవనం ఐసీలో ఉన్న దాన్ని పైకి తీసుకొచ్చిండు ఆయన.
ఐసీయూలోకి వెళ్ళి బయటకు తీసుకొచ్చారు. 100% ఎవరు అవునన్నా కాదన్నా
మరి మీతో ఎందుకు కాలేవు? నేను సోకాళ్ళు ఎవరైతే కాంగ్రెస్
లేలే, వాళ్ళు ప్రాబ్లం ఏం లేదు, కానీ వీళ్ళే కొన్ని కొన్ని మీడియాలకు ఆ రకంగా ప్రచారం చేపిస్తున్నారు.
నేను అంటున్నా లేలే అది చేపి అదే అంటున్నా నేను. దానికి కూడా పరోక్షంగా మనం ఒక మెసేజ్ చేయదలుచుకున్నాం. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఆయన ఉన్నదాన్ని మరి మీరు చేసిన తర్వాత Revanth reddy కి అసలు అవకాశమే లేకపోయేది.
అవును
మీరు మీతో చేతగాకనే ఆయన దేవుడు పంపించిండు ఆయనను ఒక రూపంలో.
అవును అవును
కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, అది ఎంతో తెలంగాణ ఇచ్చింది, పో ఎల్లు రేవంత్ తెలంగాణను కాపాడు అన్నారు.
అవును
ఆ దిశగా ఆయన చేస్తున్నాడు, అందరు మన్ననలు పొందుతున్నాడు.
అవును.
ఆయన నో డౌట్ ఆయన ఎదిరించే శక్తి ఎవరికి లేదు.
మొత్తం మీద Revanth reddy గారి పరిపాలన అయితే
మంచి 100% మార్క్స్ చేస్తున్నాం మనం, మంచిగా ఉంది. అందరు ఎమ్మెల్యేల మీద కూడా ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు, అవన్నీ చూస్తున్నారు. ఎక్కడైనా ఉంటే వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాడు, సరిపెట్టుకుని ప్రజలకు అందుబాటులో ఉండమంటున్నారు.
అవును.
ఇవన్నీ బాగా చేస్తున్నారు, అదేం లేదు, నో డౌట్ ఆయన గురించి ఇది లేదు. కానీ ఒకటి దయచేసి ఎంక్వైరీస్ అనేది తొందర కంప్లీట్ చేసి ఇక 2 సంవత్సరంలో పడుతున్నాం కాబట్టి
ఇప్పుడు ఎంక్వైరీల విషయంలో కూడా కొంత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కాపాడుతున్నట్లు అనిపిస్తుంది సార్.
అదే అది అది ఈ రేసు ఈడీ కావాలని వీళ్ళు ఎంటర్ చేయించేసి కొంచెం ఇది చేస్తున్నారు. అయినా మనకు ఏసీబీకి పవర్స్ ఉన్నాయి, మన ద్రవ్యం మనది పోయి నష్టపోయినాక ఇప్పుడు ఈ ఎంక్వైరీ సపరేటు, అది ఎంక్వైరీ సపరేటు, వీళ్ళకి దీంట్లో కూడా చేయొచ్చు.
ఏ చాంటారు దీంట్లో
మనకి ఈడీతో సంబంధం లేదు, మన ద్రవ్యం మన కథ.
ఇప్పుడు కాళేశ్వరం ఎంక్వైరీ అది
ఎంక్వైరీ దాంట్లో ఈడీ ఈయన గోషు గిట్టించి లక్షల కోట్ల పైసలు అంటే దాంట్లో కూడా ఈడీ వస్తుంది రేపు.
ఓకే
రాని ఈడీ రాని ఏదన్నా రాని, మన ద్రవ్యం మనది అయింది కాబట్టి మనకు రాష్ట్ర ప్రభుత్వంగా మన బాధ్యత ఉంది రాబట్టేది.
ఓకే.
ఇప్పుడు ఇంజనీర్ల దగ్గర నేను కోట్ల పైసలు వెళ్తున్నాయి అంటే అసలు తిమింగల హరీష్ దగ్గర ఎంత వెళ్ళాలి, కేటీఆర్ దగ్గర ఎంత వెళ్ళాలి, ఎన్ని కోట్లు వెళ్ళాలి?
అవును. మొన్నటికి మొన్న ఈఎన్సీల దగ్గర 500-500 కోట్లు.
ఈ మామూలు వాళ్ళ దగ్గరనే 500-500 కోట్లు అంటే అసలు రాష్ట్ర చరిత్రలో లేదు, ఇది దేశ చరిత్రలో లేదు ఇంత పెద్ద అవినీతి సంపాదన.
సాధారణంగా అసలు ఈఎన్సీ వాళ్ళది మామూలుగా జీతం ఎంత ఉంటుంది సార్?
ఎంత ఏముంటుంది? 5 లక్షలు 3 లక్షలు ఉంటుంది
5 లక్షలు అంటే అసలు 10 ఏళ్ళలో కలిసి ఒక 5-6 కోట్లు కూడా కాదు కదా.
కాదు కదా. చెక్కు చెదిరేది.
500-600 కోట్ల ఆస్తులు హరిరామ్ దగ్గర కానీ మొన్న
హరిరామ్ అయితే నీకు పోటీగా ఆయన ఫామ్ హౌస్ పక్కకి ఉన్నాడంటే ఇక చూడు, ఇక ఎక్కడ ఇక ఆడు ఉన్నప్పుడు నేను కొనడం ఏందన్నది ఛాలెంజ్గా ఒకడిని చూసి ఒకడు.
50 ఎకరాలు కొన్నాడంట.
ఇది నువ్వు నేర్పించిన భాష ఇంజనీర్లకి.
ఈ రకంగా చేసి ఈరోజు ఎంత ప్రాంప్ట్గా నడుస్తుంది ప్రభుత్వం ఈరోజు ప్రతి దాంట్లో.
ప్రతి దాంట్లో ఏది ఇక్కడ ఆరోపణ ఉందా? ఏసీబీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడు, మొత్తం రైడ్ చేస్తున్నారు, అక్కడ సర్ప్రైజ్ చెక్స్ ఇవి అవి ఏ విధమైన క్వశ్చన్లు వదిలిపెడతలేడు.
అవును
దాన్ని జీర్ణించుకోలేక మీరు ఇవన్నీ చేస్తున్నారు తప్ప కొన్ని ముందు ముందు అయిపోతున్నాయి. ఎంక్వైరీస్ అన్ని దగ్గరకు వచ్చినాయి, ఎందుకు తొందరపడుతున్నారు? ముందున్నది ముసుర్ల పండుగ దగ్గరకు వచ్చేసింది.
అవును.
ప్రతి స్కీమ్ వెనక స్కామ్లు చేశారు వీళ్ళు. బతుకమ్మ చీరలని, అది వాడు వాడి పేరే హ్యాపీరావు గాడు, ప్రతీది వాడు ఏది మహాభారతం ఉన్నది ఇది.
ఇక ఏది వదలలేదు సార్, ఒక్కటి కాదు. వీళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే ఇక పెద్ద మహాభారతం అవుతుంది.
కాబట్టి ఇవన్నీ Revanth reddy గారికి పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంది. ఎవరికి ఉన్నా లేకున్నా ఆయన ఆయన ఓన్ వేలో పోతున్నాడు. తప్పక వీళ్ళది కక్కిస్తాడు. ఒక రోజు వస్తుంది, వీళ్ళు అన్న నోటికి తాళాలు పడతాయి. ఏమైతలేదు ఏమైతలేదు, రెండు ఎగిరినంత తొందర కాదు కదా.
అవును,
అవన్నీ తీయాలా, ఫైల్స్ తీయాలా, ఇవి చేయాలా, ఇవన్నీ చేసి అవన్నీ ఉంటాయి. ఒక ప్రొసీజర్ అన్నది ఉంటుంది. ప్రొసీజర్లు కొంచెం ఇది అటు ఇటు అవుతుంది, కానీ శిక్ష మాత్రం అనుభవించక తప్పది. వీళ్ళకెళ్ళి ఎస్కేప్ కావటానికి వీలే లేదు.
Right sir, thank you. ఇది ఈరోజు తాజ్మోహన్ రెడ్డి గారు సార్తో ప్రత్యేక ఇంటర్వ్యూ. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి SNTV.